దళితుల సమాన అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఏపీ ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ కుమార్ అన్నారు. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దళితుల అభివృద్ధికి ఉమ్మడి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని మరోసారి చంద్రబాబు రుజువు చేశారని, ఎస్సీ ఉపవర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలపడంతో నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణని ఆర్డినెన్స్ తేవడం జరిగింది. దళితుల్లో అన్ని వర్గాలకి సమన్వయం ద్వారా న్యాయం చేయటానికి ఉపయోగపడే వర్గీకరణ ఆర్డినెన్స్ తేవటం కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా తొంభై ఆరులో ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు యాభై తొమ్మిది కులాలున్న ఎస్సీలని అందరికీ న్యాయం జరగాలి, బీసీలకి ఏబిసిడి వర్గీకరణ ద్వారా బీసీ రిజర్వేషన్ల భారతదేశం పాటిస్తూ ఉంది, కానీ ఎస్సీలకు మాత్రం ఉమ్మడి రిజర్వేషన్ని ఉంచింది. దీనివల్ల కొన్ని అణగారిన వర్గాలకి దళితుల్లో న్యాయం జరగట్లేదనేది ప్రధాన సమస్యగా తీసుకొని సుమారు ముప్పై ఏళ్ళు దండోరా ఉద్యమాన్ని కృష్ణమాదిగ గారు సాగించడం జరిగింది, కొనసాగింది. అనేక సందర్భాల్లో రెండు వేలలో మరి కృష్ణ మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అమలు చేయటం వర్గీకరణని, అప్పుడు మాదిగలు, మాదిగ ఉపకులాలు కొన్ని అణగారిన వర్గాలకి.
పెట్టాలనుకున్నాడో బాబు గారు ఇవాళ అదే అమలు చేశారు. బాబు గారు మేనిఫెస్టోలో ఏమైతే ఆచరణ సాధ్యమైన కార్యక్రమాలు పెట్టారో అది మొదటగా ఎస్సీ సామాజిక వర్గం సమన్వయం అనే నిర్ణయాన్ని మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో రంజన్ మిశ్రా ద్వారాగా ఐఏఎస్ అధికారి ద్వారాగా కమిటీ వేసి ఆ మిశ్రా ద్వారాగా విజయానంద గారి ప్రధాన కార్యదర్శి విజయానంద గారికి సమర్పించి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిన సమర్పించడం జరిగినది. దాని ద్వారాగానే ఇవాళ ఏబిసిడి వర్గీకరణ చేసి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేయటం, క్యాబినెట్లో ఆమోదపరచడం, అలానే ఇవాళ ఆర్డినెన్స్ తేవటం, ఆర్డినెన్స్ ద్వారాగా జీవోని ఇంప్లిమెంట్ చేయటం జరుగుతున్నది. కాబట్టి భవిష్యత్తులో ఎస్సీలకి సముచిత స్థానమే కాకుండా పార్టీలో మరి ఆర్థికంగా మరి ఉద్యోగ విద్యా రంగాల్లో ఎదగాలని బాబు గారు ఎస్సీలని హక్కును చేర్చుకున్నాడు. కాబట్టి మా సామాజిక వర్గాల్లో ఏ విభేదాలు లేకుండా మేమందరం అన్నదమ్ముల ఐక్యతగా ఉండాలని బాబు గారి సదుద్దేశంతో.